Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆరాధన వర్తమానంలోనికి వెళ్ళటానికి ముందుగా ఈరోజు మనకి ఇవ్వబడిన క్యాలెండర్ వాక్యాన్ని ఒకసారి చదువుకొని ఆ యొక్క లేఖన భాగంలో ద్వారా దేవుని ఆరాధన చేయటానికి ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాం. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో ఇరవై తొమ్మిదవ వచనములో చివరి లైన్ని చదువుకుందాం. చివరి లైన్ను, నిన్ను దీవించువారు దీవించబడుదురు గాక. ఈరోజు దేవుణ్ణి ఆరాధించటానికి మనకి ఇవ్వబడినటువంటి క్యాలెండర్ వాక్యము, నిన్ను దీవించువారు దీవింపబడుదురు గాక. ఈ యొక్క మాటను మరి ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరికి ఈ దీవెనలు తెలియచేస్తున్నారు అంటే, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు తన యొక్క కుమారుడైనటువంటి యాకోబుకు ఈ దీవెన ఇస్తూ ఉన్నాడు. ఇదే రకమైనటువంటి దీవెనను మరి అబ్రహాము దేవుని యొద్ద నుండి కూడా పొందినట్లుగా ఆదికాండము పన్నెండో అధ్యాయము రెండు మూడు వచనాలలో మనం చూడగలం. ఒకసారి ఆ యొక్క లేఖన భాగాలను కూడా మనం పరీక్షించినట్లయితే అబ్రహాముతో దేవుడు పలుకుతున్నటువంటి మాట, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. అబ్రహామును మరి దేవుడు పిలిచి అబ్రహాముకు దేవుడిస్తున్నటువంటి ఆశీర్వాదం. అబ్రహామును దేవుడు మరి ఆశీర్వాదకరముగా ఉంచాడు. ఇశ్రాయేలీలకు దేవుడు అబ్రహామును ఆశీర్వాదకరముగా ఉంచాడు. అబ్రహామును బట్టి ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు. ఇస్సాకును బట్టి ఆ యొక్క ఆశీర్వాదాన్ని యాకోబుకి ఇస్తూ ఉన్నాడు. అదే రీతిగా మరి అబ్రహామును బట్టి ఆ యొక్క ఇస్రాయేల్ సంతానం అంతా కూడా దేవుని ఆశీర్వాదాన్ని వారు పొందగలిగారు. అబ్రహామును బట్టి వారు దాస్యంలో నుంచి విడిపింపబడ్డారు. అబ్రహామును బట్టి మరి వారు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వాళ్ళు వెళ్ళగలిగారు. కాబట్టి అబ్రహామును బట్టి ఇస్రాయేల్ అయినటువంటి వారు దీవించబడ్డారు, ఆశీర్వదింపబడ్డారు. ఈరోజు అన్యజనులుగా ఉన్నటువంటి మనం, అంటే ఇస్రాయేల్ యొక్క జనాంగముగా లేనటువంటి మనము ఆశీర్వదింపబడటానికి కారణమైనటువంటి వారెవరో మనందరికీ తెలుసు.
మరి ఆయన చేత మనం ఆశీర్వదింపబడటానికి మనం పిలువబడ్డాము అనేటువంటి విషయాన్ని మనల్ని ఆశీర్వదించుట కొరకే, మనకు ఆశీర్వాద కారకముగా ఉండుట కొరకే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకంలోని పంపించాడనేటువంటి విషయాన్ని ఎరిగినటువంటి అపోస్తుడైనటువంటి పేతురు మరి అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియచేస్తున్నాడు అంటే, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుంచి మళ్లించ వలన మిమ్మలను ఆశీర్వదించుటకు ఆయనను మొదట యొద్దకు పంపెనని చెప్పెను. దేవుడు ఎందుకు ప్రభువైన యేసుక్రీస్తుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి పంపించాడు అంటే, దేవుడు తన సేవకుడు అనగా తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని పుట్టించి అనేటువంటి పదానికి కింద అర్థం ఏమని ఇస్తున్నారంటే లేపి. పుట్టించి అనేటువంటి పదానికి మరొక అర్థం ఏమిటి అంటే పంపించి. ప్రభువైన యేసుక్రీస్తుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దేవుడు ఈ లోకానికి ఎందుకు పంపించాడు అంటే, మనలందరినీ కూడా దుష్టత్వము నుండి మళ్లించి మనల్ని ఆశీర్వదించటానికి, మనలను దీవించటానికి, మనను మనకు ప్రభువైన యేసుక్రీస్తు దీవెనకరముగా ఆశీర్వాదకరమైనటువంటి వాడుగా ఆయనను ఉంచటానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి పంపించటం జరిగింది. కాబట్టి ఇశ్రాయేలీలకు ఆశీర్వాదకరముగా, ఇశ్రాయేలుకు దీవెనకరముగా ఉన్నటువంటి వాడు అబ్రహాము అయితే, ఈరోజు ప్రపంచమంతటికి వాళ్ళు ఇశ్రాయేలైనా, యూదులైనా, అన్యజనులైనా, మరి ఎవరైనప్పటికీ కూడా వారందరికీ కూడా ఆశీర్వాదకరముగా ఈరోజు ఎవరు ఉన్నారంటే తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు. ఈ రీతిగా దేవుడు ఆశీర్వాదకరమైనటువంటి వాడిగా ప్రభువైన యేసుక్రీస్తును మనందరికీ వరకు ఆయన ఏర్పాటు చేశాడు. మరి ఆయన మరి ఈ లోకంలోనికి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చాడు, దుష్టత్వం నుంచి మనల్ని మళ్లించడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి ఈ లోకంలోనికి రాకముందు ఆయన ఎలాగుండేటువంటి వాడు, మరి ఈ లోకంలోనికి ఎలా వచ్చాడు అనేటువంటి కొన్ని విషయాలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని దేవుని పరిశుద్ధ గ్రంథము ద్వారా, ఆ యొక్క లేఖనాల ద్వారా దేవుణ్ణి ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చాలామంది దేవుణ్ణి ఎరగనటువంటి వారు, లోకంలో ఉన్నటువంటి వారు అనుకునేటువంటిది ఏమిటి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంల క్రితము వాడే అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము వాడు కాదు, ఆయన అంతకు మునుపే ఉన్నటువంటి వాడు అనేటువంటి విషయాన్ని అపోస్తుడైనటువంటి పేతురు తాను రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవైవ వచనములో ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియచేస్తున్నాడంటే, జగత్తుకు పునాది వేయబడక మునిపే ఆయన నియమింపబడెను. ఆయన ఎప్పటి వాడు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము వాడు కాదు. ఆయన జగత్తుకు పునాది వేయబడక మునిపే ఆయన ఉన్నటువంటి వాడు. అదే రీతిగా కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనములో అపోస్తులైనటువంటి పౌలు కూడా ఇదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తును గురించినటువంటి సాక్ష్యమును మనకు తెలియచేస్తున్నాడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము వాడు కాదు. లోకము అనుకున్నటువంటి రీతిగా, లోకము భావించినటువంటి రీతిగా ఆయన మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము వాడు కాదు. ఆయన అంతకు ముందే ఉన్నటువంటి వాడు అనేటువంటి విషయాన్ని మొట్టమొదటిగా మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. అనగా ఈ యొక్క రెండు లేఖనాలను బట్టి మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆయన ఉన్నవాడు. ఎప్పటి నుంచి ఉన్నవాడు? జగత్తుకు పునాది వేయబడక మునిపే ఉన్నటువంటి వాడు, భూమి రవ్వంతయు సృజింపబడక మునిపే ఉన్నవాడు, మన కంటికి కనబడుతున్నటువంటివి ఏవి కూడా నిర్మాణము కాక మునిపే ఆయన ఉన్నవాడు. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఆయన ఏం చేశాడు అంటే, అన్నీ ఉన్నటువంటి వాడు, అన్నిటికంటే ముందుగా ఉన్నటువంటి వాడు, ఏమీ లేనివాడుగా ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా అపోస్తులైనటువంటి పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఆయన మరి ఉన్నవాడు, మన కొరకు ఏమీ లేనివాడుగా ఈ లోకానికి వచ్చాడు. ఇంకా ఆయన ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం నుంచి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి ఆయన ఆది సంభూతుడు. ఆది సంభూతుడు అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే, ఇంగ్లీష్లో ఫస్ట్ బోర్న్ అంటారు, అంటే మొదటి పుట్టినటువంటి వాడు అని అంటారు. కానీ వాస్తవంగా ఆది సంభూతుడు అంటే అర్థం ఏమిటంటే అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. దేనికంటే ముందుగా ఉన్నవాడు? పదహారవ వచనంలో ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడును, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందు ఉన్నటువంటి వాడు మాత్రమే కాదు, ఆయనే సర్వమును సృజించినటువంటి వాడు. ఈరోజు మన కంటికి కనబడుతున్నవన్నిటినీ కూడా సృజించినటువంటి వాడు ఆయనే. ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన మరి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, ఆయన పుట్టినప్పుడు ఎక్కడ ఉంచారు ఆయన్ని? ఆయనకి సత్రంలో స్థలము లేనందున ఆయన ఎక్కడ ఉంచారు? పశువుల తొట్టిలో ఉంచారు. పశువుల తొట్టిలో ఉంచబడినటువంటి ఆయన ఆయన యొక్క మరి బ్యాక్గ్రౌండ్, ఆయన యొక్క హిస్టరీ, ఆయన యొక్క చరిత్ర ఈ లోకంలోనికి రాకముందు ఆయన ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జగత్తుకు పునాది వేయబడకముందే ఉన్నవాడు, భూమి రవ్వంతయు సృజింపబడకమునిపే ఉన్నవాడు. రెండవదిగా ఆయన సమస్తమును సృష్టించినటువంటి వాడు. ఈరోజు మన కంటికి కనబడుతున్న సూర్యుడే కానీ, చంద్రుడే కానీ, నక్షత్రాలే కానీ, భూమే కానీ, ఈరోజు మనం అనుభవించుతున్నవన్నీ కూడా మన దేహమును కూడా ఆయనే నిర్మించాడు. ఆయనే సృష్టికర్త అయినటువంటి వాడు. సృష్టికర్త అయినటువంటి వాడు సృష్టిలోనికి వచ్చినటువంటి వాడు. మొట్టమొదటిగా అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఏమీ లేనివాడిగా ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా అన్నిటినీ నిర్మించినటువంటి వాడు, అన్నిటినీ సృష్టించినటువంటి వాడు ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఆ సృష్టికర్త అయినటువంటి వాడు సృష్టిలోనికి ఎందుకు వచ్చాడు అంటే దుష్టత్వము నుండి మనలను మళ్ళించి మనలను ఆశీర్వదించుట కొరకు, మనకు ఆశీర్వాదకరముగా ఉండటానికి, మనకు దీవెనకరముగా ఆయన ఉండటానికి సృష్టికర్త అయినటువంటి వాడు సృష్టిలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడనేటువంటి ఈ లేఖన భాగాన్ని కూడా ఆధారము చేసుకొని దేవుణ్ణి మనం ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. అదే రీతిగా మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఈ శరీరధారిగా ఈ లోకంలోనికి రాకమునుపు మరి ఆయన ఏమై ఉన్నాడు? శరీరముని ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ధరించుకున్నాడు. మరి శరీరమును ధరించక మునుపు ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయన ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. ఆత్మస్వరూపి అయి ఎక్కడ ఉన్నాడు అంటే దేవుని యొక్క కుడి పార్శ్వమున ఉన్నాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడు అన్నప్పుడు మరి అపోస్తలుడైన పౌలు ఆయన గురించి తెలియచేస్తూ ఉంటాడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వము గలవాడై ఆయన మాత్రమే వసించుచున్నాడు అంటున్నారు. ఆయన సమీపింపరాని తేజస్సులో దేవుడు ఉంటే ఆ దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆత్మస్వరూపుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా అక్కడే ఉన్నాడు. మరి ఆ పరలోకంలో ఆ యొక్క సమీపింపరాని తేజస్సులో ఏమి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం మరి చూడటానికి ప్రయత్నం చేసినట్లయితే ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అక్కడ నాలుగు జీవులు ఉన్నాయి, ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు, కోట్ల కొల దేవదూతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? అనుదినము కూడా సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయనను స్తుతిస్తూ ఉన్నారు, ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి ఆయన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును చూచి కూడా వాళ్ళు అంటున్నారు, నాదా నీవు అర్హుడవు, నీవు యోగ్యుడవు, గొర్రెపిల్లగా ఉన్నటువంటి నీవు ఈ లోకంలోనికి వెళ్ళి నీ రక్తాన్ని చిందించి నీవు నీ ప్ర ఆ యొక్క దేవుని కొరకు ప్రజలను కొని వారిని ఒక రాజ్యముగా చేసి ఉన్నావు అని చెప్పి ఆ ఇరువది నలుగురు పెద్దలు దేవు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా స్తుతిస్తూ ఆరాధిస్తూ వారికి ఉన్నటువంటి కిరీటములను తీసి ఆయన ఎదుట వేసి ఉన్నారు అని మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఆయన ఈ భూలోకంలోనికి రాకమునుపు ఆయన తండ్రి యొద్ద సమీపింపరాని తేజస్సులో దేవదూతల చేత ఆరాధింపబడేటువంటి వాడు. ఆ ఇరవై నలుగురు పెద్దలు, కోట్ల కొల దేవదూతలు దేవుణ్ణి ఎలాగ ఆరాధిస్తూ ఉన్నారో ప్రభువైన యేసుక్రీస్తును కూడా ఆ రీతిగానే ఆరాధిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క సమీపింపరాని తేజస్సులో నుండి ఆయన మరి మన కొరకు ఏమయ్యాడు అంటే ఆత్మస్వరూపి అయినటువంటి వాడు శరీరమును ధరించుకుని ఉన్నాడు. మొట్టమొదటిగా అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు మన కొరకు ఏమీ లేనివాడుగా దిగి వచ్చాడు. రెండవదిగా సర్వమును సృజించినటువంటి వాడు మన కొరకు సృష్టికర్త అయినటువంటి వాడు మన కొరకు సృష్టిలోనికి వచ్చినటువంటి వాడు. మూడవదిగా ఆత్మస్వరూపిగా సమీపింపరాని తేజస్సులో దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి పరలోకమందు ఉన్నటువంటి కోట్ల కొల దేవదూతల చేత ఆరాధనకు యోగ్యుడైనటువంటి వాడు, ఆత్మస్వరూపి అయినటువంటి వాడు మన కొరకు దేహమును ధరించి ఈ లోకంలోనికి వచ్చి ఉన్నటువంటి విధానముని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకు నాలుగవదిగా మనం చూసినట్లయితే కొలసీలకు రాసినటువంటి పత్రిక, కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, ఆరో వచనాన్ని, ఆయన దేవుని స్వరూపము కలవాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. మరి నాలుగవదిగా మనం చూసినప్పుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి వాడు దేవుని స్వరూపమును కలిగినటువంటి వాడు. దేవుని స్వరూపము కలిగినటువంటి వాడు మరి ఎలా మార్చబడ్డాడు చెప్పండి? మనుషుని యొక్క పోలికలోనికి మార్చబడ్డాడు, మనుషుని యొక్క రూపంలోనికి మార్చబడ్డాడు. దేవుని స్వరూపం కలిగినటువంటి వాడు మానవ స్వరూపంలోనికి ఆయన మారినటువంటి విధానము. కాబట్టి దేవుని స్వరూపం కలిగినటువంటి వాడై దేవునితో సమానంగా ఉండటం అనేటువంటిది గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఏం చేశాడు ఆయన? దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే మన కొరకు ఏం చేశాడు? రిక్తునిగా చేసుకున్నాడు. అన్నీ ఉన్నవాడు ఏమీ లేనివాడుగా వచ్చాడు. మన కొరకు తన్ను తాను ఏమీ లేనటువంటి వాడుగా ఈ లోకంలోనికి వచ్చి ఆయన ఆ పశువుల పాకలో పరుండటానికి కూడా ఆయన ఇష్టపడినటువంటి వాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు. కాబట్టి నాలుగవదిగా మనం దేవుణ్ణి ఆరాధించడానికి మనం ఆధారం చేసుకోవాల్సినటువంటి మరి లేఖన భాగం ఏమిటంటే, దేవుని స్వరూపమును విడిచి మానవ స్వరూపములోనికి మార్పు చెందినటువంటి ప్రభువైన యేసుక్రీస్తును బట్టి దేవుణ్ణి ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదే రీతిగా ఐదవదిగా మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసినటువంటి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుకుందామండి, అందరం కలిసి చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఐదవదిగా ఆయన ఆరాధించటానికి ఆయన మన కొరకు ఏమయ్యాడు చెప్పండి? ధనవంతుడైనటువంటి ఆయన దరిద్రుడుగా మారాడు. ఈ లోకంలోనికి రావటానికి, మనలను ధనవంతులుగా చేయటానికి, మనలను ఆశీర్వదించటానికి, మనలను దీవించటానికి, మనలను దేవుని యొద్దకు చేర్చటానికి, పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని, పరలోక సంబంధమైన ధనమును పరలోకంలో దేవునితో కూడా నిరంతరము మనము ఉండటానికి ఆయన ధనవంతుడైనటువంటి ఆయన మన కొరకు ఏమయ్యాడు? దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడని అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఇది ఐదవదిగా మరి ప్రభువును ఆరాధించటానికి ఆయన మరి మనకు మన కొరకు ఆయన మార్పు చెందినటువంటి విధానము. మరి ఆరవదిగా మనం చూసినప్పుడు మరి ఆయన పరలోకములో ఆత్మస్వరూపిగా ఉన్నాడు. పరలోకమును గురించి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ఏమని తెలియచేస్తుంది అంటే, పరలోకం అనేటువంటిది మహిమ గల లోకం. పరలోకం అనేటువంటిది మహిమ గల లోకం. అక్కడ పరిశుద్ధులు ఉండేటువంటి లోకం. ఆ మహిమ గల లోకములో ఉండి మరి ఆ యొక్క పరలోకంలో దేవదూతల చేత ఆరాధింపబడేటువంటి వాడు మన కొరకు ఈ మట్టి దేహములోనికి, మట్టి లోకములోనికి వచ్చాడు. ఆయా పరలోకం అనేటువంటిది అక్షయమైనటువంటిది, ఈ భూమి క్షయమైపోయేటువంటిది. పరలోకములో ఆయన అక్షయుడు, భూమి మీదకి మరి కొరకు మరి కొన్ని దినములు ఉండి మరి ఈ లోకంలో మరి ఆ మట్టి దేహమును ఆ మట్టి దేహములో ఉన్నటువంటి మనలను మహిమగల లోకానికి తీసుకువెళ్ళటానికే ఆయన మహిమగల లోకములో నుండి మట్టి లోకములోనికి, ఈ యొక్క క్షయమైపోయేటువంటి లోకములోనికి ఆయన ప్రవేశించి ఉన్నాడు. కాబట్టి ఆరవదిగా ఆయన పరలోకములో నుండి, మహిమగల లోకములో నుండి ఈ భూలోకములోనికి దిగి వచ్చినటువంటి కారణాన్ని బట్టి దేవుణ్ణి మనం ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఏడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఇందాక మనం చదువుకున్నటువంటి మాట, ఎందుకు ప్రభువైన యేసుక్రీస్తుని దేవుడు ఈ లోకంలోనికి పంపించాడు అంటే మనలను దుష్టత్వము నుంచి మళ్ళించి ఆశీర్వదించుట కొరకు. నిన్ను దీవించి వారు దీవింపబడుదురు, నీవు అనేక జనములకు ఆశీర్వాదకరముగా ఉండువు అని దేవుడు మరి ఏ అబ్రహాముకైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానమును మన ఎడల నెరవేర్చటానికి, మనము దేవుని యొక్క ఆశీర్వాదమునకు పాత్రలగటానికి, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు మనము యోగ్యులుగా ఉండటానికి, మనము యోగ్ మనలను యోగ్యులుగా చేయటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? పరలోకములో నుండి దిగి వచ్చాడు. యాక్చువల్గా ఈ యొక్క లేఖన భాగాలన్నింటినీ కూడా మనం ఎప్పుడు ధ్యానం చేస్తామంటే క్రిస్మస్ అనేటువంటి ఆ యొక్క పండుగ దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే మరి ఈ సందర్భంలో కూడా ఆయన మన కొరకు మరి ఏ రీతిగా మనలకు ఆశీర్వాదకరంగా ఉండటానికి ఏ రీతిగా ఆయన మారిపోయాడు, ఏ రీతిగా మార్చుకున్నాడు, ఏ రీతిగా తగ్గించుకున్నాడు, ఏ రీతిగా విడిచిపెట్టాడు, ఏ రీతిగా దిగి వచ్చాడు అనేటువంటి విషయాలను ఆధారం చేసుకుని దేవుణ్ణి కేవలం ఒక క్రిస్మస్ అప్పుడు మాత్రమే కాదు కానీ ప్రతి ప్రభు దినమప్పుడు దినమందు ప్రతి దినము కూడా మనం ఆయన్ను ఆరాధించవలసినటువంటి వారంగా ఉన్నాం. కారణం ఏమిటంటే ప్రభువే గాని దిగి రాకపోతే మనం పరమునకు వెళ్ళే అవకాశం మనకి లేదు. ప్రభు దిగి వచ్చి మన పాపములకు ప్రక్షాళన చేయకపోతే మనం ఇంకనూ మన పాపములో నుండి చనిపోయేటువంటి వాళ్ళము, నిత్యమైనటువంటి నరకంలో యాతన పడవలసినటువంటి పరిస్థితి వచ్చేటువంటిది. ప్రభు దిగి వచ్చాడు, ప్రభు మార్పు చెందాడు, ప్రభు విడిచిపెట్టాడు, ప్రభు తగ్గించుకున్నాడు కనుకనే ఈరోజు మనం పరలోకానికి వెళ్ళే భాగ్యాన్ని, దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి భాగ్యాన్ని, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించుకునే భాగ్యాన్ని, శిక్ష నుంచి తప్పించుకునే భాగ్యాన్ని, నరక భాగ్యాన్ని మనం పొందగలిగాము. కనుక కేవలం ఒక క్రిస్మస్ అనేటువంటి పండుగ సందర్భంలో మాత్రమే కాదు కానీ ప్రతి దినము కూడా ప్రభు యొక్క త్యాగాన్ని, ప్రభు యొక్క తగ్గింపును, ప్రభు మన కొరకు దిగి వచ్చినటువంటి విధానాన్ని, మన కొరకు తన్ను తాను మార్చుకున్నటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి మనం ఆరాధన చేయవలసినటువంటి వారంగానున్నాం. మొట్టమొదటిగా ఆయన మన కొరకు ఏం చేశాడు? మొట్టమొదటిగా ఏమై ఏమయ్యాడండి? అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఏమీ లేనివాడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. రెండవదిగా సృష్టికర్త అయినటువంటి వాడు సృష్టిలోనికి దిగి వచ్చి ఉన్నాడు. మూడవదిగా ఆత్మస్వరూపి అయి పరలోకమందలి కోట్ల కొల దేవదూతలతో ఆరాధనకు యోగ్యుడైనటువంటి వాడు ఈ మట్టి దేహమును ధరించి ఈ లోకంలోనికి వచ్చి ఈ లోకములో పశువుల పాకలో పరుండటానికి ఆయన ఇష్టపడ్డాడు. నాలుగవదిగా ఆయన దేవుని స్వరూపం కలిగినటువంటి వాడు, దేవునితో కూడా ఉండటం, దేవుని సింహాసనం పక్కన కూర్చుండటం, దేవదూతల చేత ఆరాధింపబడటాన్ని గొప్ప భాగ్యముగా ఎంచుకోనలేదు. ఆయన మనుషుల రూపమును ధరించి ఈ లోకంలో నిందలు వచ్చిన, ఈ లోకము దూషించిన, ఈ లోకము అవమానించిన, ఈ లోకము శిక్షించిన, ఈ లోకము ఆయనకు మరణశిక్ష విధించిన, తాను పొందినటువంటి గాయముల చేత, తాను పొందినటువంటి నిందల చేత, తాను పొందుతున్నటువంటి అవమానముల చేత మనందరికీ రక్షణ కలుగుతుందని, మనందరము దేవుని ఆశీర్వాదమునకు, దేవుని యొక్క దీవెనలకు మనం పాత్రలు అవుతున్నామని, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు మనం పాత్రలు అవుతున్నామని చెప్పి ఆ పరలోకపు మహిమను, దేవుని స్వరూపమును విడిచి భూలోకానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఈ లోకంలో దేవదూతల ద్వారా ఆరాధన జరగలేదు. ఈ లోకంలో ఆయన తిండిబోతని, తాగుబోతని, పాపులకు స్నేహితుడని, బయల్జెబూలుకు నాయకుడని చెప్పి అనేక రీతులుగా ఆయన దూషించాడు. ఈయన దేవుని కుమారుడైతే దిగిరమ్ము అని చెప్పి ఆయన దూషించారు. అయినప్పటికీ వాటన్నిటినీ కూడా భరించాడు. అవన్నీ ఉంటాయని ఆయనకు తెలుసు, అవన్నీ భరించాలని ఆయన తెలుసు. అవన్నీ భరించటానికి, అవన్నీ సహించటానికి, ఆ రీతిగా దూషణలు పొందటానికి ఆయన దేవుని స్వరూపమును విడిచి భూలోకమునకు వచ్చి ఉన్నాడు. అది మరి నాలుగవదిగా. మరి ఐదవదిగా మనం చూసినప్పుడు ఆయన ధనవంతుడైనటువంటి వాడు మన కొరకు ఏమయ్యాడు? దరిద్రుడుగా. అందుకే ఈ లోకంలో పుట్టినప్పుడు ఆయన ఉంచటానికి సత్రంలో కూడా ఆయనకి ఏమి లేకుండా పోయింది, స్థలము లేదు. ఆయన తీసుకువెళ్ళి ఒక పశువుల తొట్టులో ఆయన్ను పరుండ పెట్టాల్సి వచ్చింది. ఆ పశువుల తొట్టులో పరుండ పెట్టినప్పటికీ కూడా పరుండ ఆ పశువుల తొట్టులో పడుకోవాల్సి వస్తుంది, అక్కడే తనకు స్థానం దొరుకుతుంది తెలిసినప్పటికీ కూడా ఆ దేవుని మహిమను విడచటానికి, పరలోకాన్ని విడవటానికి ఆయన ఇష్టపడినటువంటి వాడిగా, తన్ను తాను తగ్గించుకున్నటువంటి వాడిగా మరి ప్రభువైన యేసుక్రీస్తును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది మరి ఐదవదిగా ధనవంతుడైనటువంటి ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడు. మరి ఆరవదిగా మనం చూసినప్పుడు మహిమగల లోకం అది, అక్కడ ఎల్లప్పుడూ కూడా స్తుతులు ఉండేటువంటి లోకం అది. ఆ లోకాన్ని విడిచి ఆయన ఏం చేశాడు? మట్టి గల ఈ లోకంలోనికి వచ్చాడు. ఆ మహిమగల దేహాన్ని విడిచి ఆ ఆత్మస్వరూపి అయినటువంటి వాడు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనలను దేవుని యొద్దకు తీసుకువెళ్ళటానికి. ఏడవదిగా ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి దేవుని ఆరాధించటానికి మనకి ఇవ్వబడిన లేఖన భాగము ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, ఇరవై ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో చివరి లైను, నిన్ను దీవించువారు దీవించబడుదురుగాక. మరి అబ్రహాము ఇశ్రాయేలీలకు ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నాడో అయితే మనకు తెలియదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు అయితే ప్రపంచానికి ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. ఆయన ద్వారానే మనము పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి మనందరము కూడా పాత్రులమయ్యాం. మొదటిగా అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఏమీ లేనివాడుగా వచ్చాడు. రెండవదిగా సృష్టికర్త అయినటువంటి వాడు సృష్టిలోనికి వచ్చాడు. మూడవదిగా ఆత్మస్వరూపి అయిన వాడు శరీరమును ధరించుకున్నాడు. నాలుగవదిగా దేవుని స్వరూపమును విడిచి మానవ స్వరూపములోనికి ఆయన మారి ఉన్నాడు. ఐదవదిగా ధనవంతుడైనటువంటి ఆయన దరిద్రుడిగా ఈ లోకంలోనికి రావటానికి తను తాను తగ్గించుకున్నాడు.
ఆరవదిగా మహిమగల లోకమును విడిచి ఈ మట్టి లోకంలోనికి రావటానికి ఇష్టపడినాడు. ఏడవదిగా ఎందుకు ఈ రీతిగా ఆయన మార్పు చెందాడు, ఎందుకు ఈ రీతిగా తన్ను తాను తగ్గించుకున్నాడు, ఎందుకు ఈ రీతిగా మహిమను విడిచాడు అంటే కారణం ఏమిటంటే మనలందరినీ కూడా దీవించటానికి, మనలందరికీ కూడా ఆయన దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండటానికి ఆయన మన మన కోసం తన్ను తాను తగ్గించుకున్నాడు. కనుక ఈ యొక్క లేఖన భాగాలన్నిటినీ కూడా ఆధారం చేసుకుని ఇంకా మన జీవితాల్లో మన కొరకు ఆయన చేసినటువంటి వ్యక్తిగతమైనటువంటి అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. వాటన్నిటిని బట్టి కూడా దేవుణ్ణి మనం ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు దేవుణ్ణి స్తుతించాలంటే అనేకమైన కారణాలు ఉండొచ్చు. కానీ వాస్తవంగా మనం దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే మనముకు ఆయన చేసినటువంటి దానిని బట్టి కాదు, కానీ ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆరాధించాలి. ఆయన పరిశుద్ధుడని, ఆయన నీతిమంతుడని, ఆయన యథార్థవంతుడని, ఆయన యొక్క కనికరము కలిగిన వాడని, ఆయన జాలి కలిగినటువంటి వాడని, ఆయన ప్రేమ కలిగినటువంటి వాడని, ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి వాడని, ఆయన యొక్క గుణ లక్షణాలను బట్టి, ఆయన స్వభావాన్ని బట్టి, ఆయన తత్వాన్ని బట్టి, ఆయన ఆలోచనను బట్టి, ఆయన క్రియలను బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. ఆలోచించండి ప్రియులారా, దేవుడిని మనము ఎక్కువగా ఆరాధించటం వలన, దేవుణ్ణి ఎక్కువగా స్తుతించటం వలన, దేవుణ్ణి ఎక్కువగా మహిమపరచటం వలన మనకు కలిగే గొప్ప ప్రయోజనం ఏమిటి అంటే మనలో ఉన్నటువంటి అహము, మనలో ఉన్నటువంటి గర్వము అదంతా కూడా అణిచివేయబడుతుంది. దేవుణ్ణి కాకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, నా ప్రతి పరిస్థితికి కారణము దేవుడని అనుకోకుండా, ఒకవేళ నా బలమును బట్టి, నా శక్తిని బట్టు, మరొకరిని బట్టు నాకు ఇది కలిగిందని అనుకుంటే దానివల్ల కలిగేటువంటిది ఏమిటి అంటే మనకు తెలియకుండానే మనలోనికి గర్వము, అహంకారం వచ్చి తద్వారా మనం ఏమైపోతామంటే దేవునికి దూరం అయిపోతాం. అలా దేవునికి దూరం అవ్వకుండా ఉండాలి అంటే ప్రతి పరిస్థితుల్లో మన జీవితంలో ఏది జరిగినా అది మేలైనా కీడైనప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి స్థాయికి మనం ఎదగగలగాలి. ఆయన చూచుచున్న దేవుడని, ఆయన చూచుకునేటటువంటి దేవుడని, ఆయన కాపాడేటువంటి దేవుడని, ఆయన స్వస్థపరిచే దేవుడని, ఆయన బలపరిచేటువంటి దేవుడని అన్ని మరి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి మనం ఆరాధించేటువంటి వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి మనం ఎక్కువగా ఆరాధించటం వలన, దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి దేవుని స్తుతించటం వలన మనము దేవునిలో నిలిచి ఉండటానికి మనకి అవకాశం దొరుకుతుంది. కనుక ఈరోజు ఏ యొక్క లేఖన భాగాలను, కొన్ని లేఖన భాగాలను మాత్రమే మీ దృష్టికి తీసుకురావటం జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే దేవుణ్ణి ఆరాధించడానికి ఈ యొక్క లేఖన భాగాలు మాత్రమే సరిపోవండి. ఎందుకంటే ఆయన నాకు చేసిన కార్యములను నేను ధ్యానించెదనని అనుకుంటున్నా అవి నా లెక్కకు మించి ఉన్నవని దావీదు భక్తుడు అంటున్నాడు. ఆ రీతిగా మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాలు, ఒకవేళ దేవుడు ఏ కార్యము చేయకపోయినా ఆయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడై ఉన్నాడు అనేటువంటి మరి ఉద్దేశంతో దేవుణ్ణి మనందరము కూడా ఆరాధన చేద్దాం.